Mahashivaratri. Shivaratri అంటే జాగారం, శివరాత్రి అంటే ఉపవాసం. ఆ రోజు అభిషేకాలలో మహాశివుడు నానుతూ ఉంటాడు, మారేడు దళాలలో మునిగి ఉంటాడు, విభూది రేఖలలో వెలిగిపోతూ ఉంటాడు. అసలే బోలాశంకరుడు, ఆ పైన శివరాత్రి. ఈ పర్వదినాన నిష్ట నియమాలతో ప్రసన్నం చేసుకుంటే మహాశివుడు వరాలు కురిపిస్తాడు. శివరాత్రి నాడు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి. వీలైతే నదుల్లో, పుణ్యతీర్థాల్లో స్నానం చేయాలి. ఇంటి వద్ద అయినా సరే తలస్నానం చేయాలి, తలంటుకోకూడదు. శివ దర్శనం తప్పనిసరిగా చేయాలి. బిల్వ దళాలను, శుద్ధ జలాన్ని, శ్వేత పుష్పాలను శివునికి సమర్పించాలి. యథాశక్తి శివనామం జపించాలి. దానితో పాటు శివరాత్రి పర్వదినాన ఉపవాస దీక్ష చెయ్యాలి. ఆ రాత్రి అంతా జాగరణ కూడా చేయాలి. భారతదేశంలో పన్నెండు శివక్షేత్రాలను ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాలు అంటారు. ఆ క్షేత్రాలు ఎక్కడెక్కడున్నాయో చెబుతూ వాటి మహత్యాన్ని వర్ణించే ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం ఇది ఆదిశంకరులు రచించారు. ప్రతిరోజు ఈ స్తోత్రాన్ని పఠించిన వారికి పుత్ర పౌత్రాభివృద్ధితో పాటు విశేష ధనలాభాలు, చక్కటి కీర్తి, సుఖం, అంత్యంలో శివ సాయుధ్యం లభిస్తాయని ఫలశ్రుతి వివరిస్తోంది. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.